వీరాది వీరుడు అతడు, విజయానికి బావుటాతడు, ఆవేశపు విల్లంబతడు, ఆలోచన శిఖరంబతడు, తల వంచని యోధుడు అతడు, అభయానికి బాసటాతడు, జనహితమే అభిమతమై సాగుతున్న గౌతముడతడు. వీరాది వీరుడు అతడు, విజయానికి బావుటాతడు, ఆవేశపు విల్లంబతడు, ఆలోచన శిఖరంబతడు, తల వంచని యోధుడు అతడు, అభయానికి బాసటాతడు, జనహితమే అభిమతమై సాగుతున్న గౌతముడు.
A P private schools association APSA Nellore జిల్లా నియోజకవర్గాల కమిటీలు ఏర్పాటయ్యాయి. వారి ప్రమాణ స్వీకారం కార్యక్రమం నెల్లూరు నగరంలోని జట్టి శేషారెడ్డి భవన్లో ఆదివారం జరిగింది. ఈ కార్యక్రమానికి నారాయణ విద్యా సంస్థల జీఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, అప్సా రాష్ట్ర అధ్యక్షులు సుబ్రహ్మణ్యరాజు, మాజీ అధ్యక్షులు సుందరం, నెల్లూరు గౌరవ అధ్యక్షులు చాట్ల నరసింహారావు, కర్తం ప్రతాప్ రెడ్డిలు హాజరయ్యారు. ఈ సందర్భంగా నలభై ఏళ్ల అప్సా బ్రోచర్ను వీబీఆర్ చేతుల మీదుగా ప్రారంభించారు. అలాగే ప్రైవేట్ స్కూల్స్ కు సంబంధించిన జేఏఈ బుక్ ను జిల్లా కమిటీ, నగర కమిటీకి అందజేశారు. అనంతరం విజయభాస్కర్ రెడ్డి మాట్లాడారు. నెల్లూరులో సర్వేపల్లి రాధాకృష్ణన్ విగ్రహ నిర్మాణానికి ఏర్పాటు, ప్రైవేట్ స్కూల్స్ లో పనిచేసే టీచర్లకు ఇళ్ల స్థలాలు నిర్మాణాలు, ఇతర సమస్యలను మంత్రి పొంగూరు నారాయణ దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం అయ్యేలా కృషి చేస్తానని ఈ సందర్భంగా ఆయన హామీ ఇచ్చారు. అనంతరం రాష్ట్ర అధ్యక్షుడు సుబ్రహ్మణ్యరాజు, మాజీ అధ్యక్షుడు సుందరం మాట్లాడుతూ ప్రైవేట్ స్కూల్స్ జీవోల గురించి అవగాహన, ప్రైవేట్ స్కూల్స్ లోని ఉన్న సమస్యలను విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తామన్నారు. తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జన్మదినం సందర్భంగా అప్సా ఆధ్వర్యంలో భారీ కేక్ కట్ చేసి ప్లకార్డులు ప్రదర్శించి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం రాష్ట్ర అధ్యక్షులు నెల్లూరు జిల్లా నగర, కావలి, కోవూరు, ఉదయగిరి కార్యవర్గాన్ని ప్రకటించి వారిచే ప్రమాణ స్వీకారం చేయించి ఆయన చేతుల మీదుగా వారికి సన్మానం, ప్రశంసా పత్రం అందజేశారు. తర్వాత కర్తం ప్రతాప్ రెడ్డి, చాట్ల నరసింహారావులు మాట్లాడారు. కరస్పాండెంట్లు తమపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో ప్రైవేట్ స్కూళ్ల కరస్పాండెంట్లు, ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మన వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారు అంటే మన నెల్లూరు జిల్లాకే మంచి పేరున్న వ్యక్తి. ఈరోజు మన వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి ఒక మాట చెప్తే అధికారులు కానీ అందరూ కూడా ఏమైనా మనకి పనిచేసి పెడతారు. వారి ఆశీస్సులు ఎప్పుడూ మన కరస్పాండెంట్ మీద బాగుండాలని కోరుకుంటూ వారు మన కరస్పాండెంట్ గురించి, నూతన పాలక మండలి గురించి, మన ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి కరస్పాండెంట్ గురించి కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నిజంగా చాలా సంతోషదాయకమైన విషయం. ప్లేటో మన ముఖ్యమంత్రి వర్యులకి బర్త్డే విషెస్ తెలియజేస్తున్న మంచి చేస్తే వారిని గుండెల్లో పెట్టుకోవడం మా ఏపీ ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ కరస్పాండెంట్ల యొక్క నైజం. అలానే నేటి ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు మాకు అందిస్తున్నటువంటి అనేక మంచి గైడ్లైన్స్ కానివ్వండి. Happy birthday to you, may the good God bless you. Madam, I am asking to sing the birthday song, ma'am. Otherwise, I go to your team. I ask them to sing the song, birthday song of our teachers. Okay, sir.
సన్మాన రాష్ట్ర నాయకులు అలాగే అందరినీ కూడాను Vijay sir, please sir. Sound sir, sound.
అందరికీ నమస్కారం. ఈరోజు private A P private schools association APSA తరఫున నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా ఎన్నుకొనబడ్డ కత్తం ప్రతాప్ రెడ్డి గారి ప్రమాణ స్వీకారోత్సవానికి ఇచ్చేసిన రాష్ట్ర కమిటీ సభ్యులకు, స్టేట్ ఎక్స్ ప్రెసిడెంట్ గౌరవాధ్యక్షులు సుందరరావు గారికి, అదేవిధంగా ప్రస్తుత అధ్యక్షులు సుబ్రహ్మణ్యం రాజు చిత్తూరు జిల్లా వారికి, అదేవిధంగా మాణిక్యాలరావు అడిషనల్ సెక్రటరీ స్టేట్ వారికి, అదేవిధంగా Tirupati president A P R president L Ramesh Babu గారికి, Nandyal district president G M G B Ravindranath గారికి, రామకృష్ణారెడ్డి గారికి, అదేవిధంగా నెల్లూరు జిల్లా తరఫున కాన్స్టిట్యూషన్ వైజు అధ్యక్షులుగా ఎన్నుకున్న మా నెల్లూరు జిల్లా అధ్యక్షులకి, అదేవిధంగా ప్రైవేట్ స్కూల్స్, నేను ప్రైవేట్ స్కూల్స్ అని అంటాను, ఎందుకంటే ఇక్కడ కార్పొరేట్ అని, మిడిల్ స్కూల్ అని, బడ్జెట్ స్కూల్స్ అని ఇవన్నీ రాజకీయాల కోసం వీళ్ళు చేసుకున్న బైఫర్కేషన్స్ అయ్యి నాకు నేను ఎప్పుడు కూడా నేను నారాయణ గ్రూప్లోకి వచ్చి ఈ విద్యా సంస్థల్లో అందరితో నాకు పరిచయాలు నేను రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో శ్రీకాకుళం టు అనంతపూర్ అందరితో, అన్ని వర్గాల వారితో నేను కలుస్తూ ఉంటాను. వాళ్ళకి ఏదైనా ఇబ్బందులున్నా నాకు చెప్తూ ఉంటారు. నా చేతిలో నా సాయ శక్తుల నాకు అవకాశం ఉన్నంత వరకు నేను వాళ్ళకి సాయం చేస్తూనే ఉన్నాను, చేస్తూనే ఉంటాను కూడా ఈ విద్యా సంస్థలు నారాయణ గ్రూప్లో ఉన్నంత వరకు. మా నారాయణ గారు కూడా ఇటువంటి ప్రైవేట్ మా ఆయన విద్యావేత్త, మనిషి, మ్యాథ్స్ లెక్చర్, గోల్డ్ మెడలిస్టు. ఒక విద్యా సంస్థల గురించి వాళ్ళకు ఉండే బాధల గురించి ఒక విద్యావేత్తకే దానికి అర్థమవుతాయి. ఆయన ఎన్నో సమస్యల మీద ఎప్పుడు పోయినా లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో అయితే ప్రైవేట్ విద్యా సంస్థల వాళ్ళు బైఫర్కేట్ అయ్యి ఎన్ని అసోసియేషన్లు ఉన్నా అందరూ కూడా కొన్ని విషయాల్లో ఇబ్బంది పడుతున్నప్పుడు కూడా నన్ను అందరూ ఆ ఆ గవర్నమెంట్లో సపోర్ట్ చేసేవాళ్ళు కూడా నువ్వే మమ్మల్ని ఏదో ఒక రకంగా కాపాడాలంటే నేను బ్యాక్గ్రౌండ్లో ఉండి నా సాయశక్తుల అందరికీ సాయం చేయాల్సి చేశాను. అది అందరికీ తెలుసు, ఇటు అప్సా వాళ్ళకి తెలుసు, అటు అపస్మా వాళ్ళకి తెలుసు. అందువల్ల నేను అందుకనే ప్రైవేట్ విద్యా సంస్థలనే అన్నాను. ఏ దీనికి నిజంగా కట్టం ప్రతాప్ రెడ్డి ఈరోజు ఫంక్షన్కి వచ్చినాను, దేనికి వచ్చానంటే ఏ సబ్జెక్టు మీద ఒక విద్యా సంస్థకి ఇబ్బంది వచ్చింది అంటే సబ్జెక్ట్ విద్యా సంస్థలకే కాదు, కార్యకర్తలకు కూడా ఆయన పద్నాలుగో వార్డు కార్పొరేటర్గా గత వాళ్ళకి ఆ డివిజన్కి మంచి సేవలు అందిస్తూ తన విద్యా సంస్థని మంచిగా కాపాడుకుంటూ తోటి విద్యా సంస్థలకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఏ ఇబ్బంది వచ్చినా నేనున్నానంటూ మొదటి అడుగు వేసే వ్యక్తి ఎవరంటే కట్టం ప్రతాప్ రెడ్డి. ఇప్పుడే కాదు, నాకు తెలిసినప్పటి నుంచి, చదువుకునేటప్పటి నుంచి కూడా కాలేజీలో ఎన్ఎస్సి లీడర్గా ఉండేవాడు. ఏ అప్పుడు కూడా ఉగ్రవాదే. ఏ అన్ని విధాల ఆర్గనైజేషన్స్తో ఫైట్ చేయడం కానీ, ఏ విధమైన ఏదైనా సమస్య మీద ఒక ఇష్యూ పట్టుకున్నాడంటే దాని అంతు చూసేంత వరకు నిద్రపోడు. ఏ అటువంటి వ్యక్తి ఇరవై మూడేళ్ల నుంచి జిల్లా అధ్యక్షుడిగా ఉండడం, మళ్ళీ మన విద్యా సంస్థ ప్రైవేట్ విద్యా సంస్థలు అందరూ కూడా అప్సా తరఫున ఆయన నాయకుడిగా ఎన్నుకున్నందుకు నేను చాలా చాలా ఆనందిస్తున్నాను, వాళ్ళకి అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా జిల్లా టౌన్లో ఉండే నగర అధ్యక్షుడికి, నగర మన ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళకి, అదే రూరల్ వాళ్ళకి, ఉదయగిరి వాళ్ళకి, కావలి వాళ్ళకి, కోవూరు వాళ్ళకి అందరికీ కూడా లాస్ట్ టైము మా తమ్ముడు ఎమ్మెల్సీలో నిలబడ్డప్పుడు కూడా అందరూ కలిసి కట్టుగా నాకు బాగా చేశారు. అప్పుడు గెలిచినాము, కానీ కొన్ని అనివార్య కారణాలు ఓడిపోయినాము.
ఏ అది ఎలక్షన్ అయిపోయి పీరియడ్ అయిపోయిన తర్వాత గెలిచారని కోర్టు ఆర్డర్ ఇచ్చింది. దానికి ఏ నాకు సహకరించిన ప్రతాప్ రెడ్డి నా తమ్ముడిని మీరు ఇంతగా ఆదరించిన ఆ ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళకి ఈరోజు ఈ అవకాశం నాకు ఇచ్చిన, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి బర్త్డే రోజు ఈ ఫంక్షన్ అరేంజ్ చేసి ఇంతమందిని అందరినీ కూడా సంతోషపెట్టిన ఆయన ఎప్పుడు వాళ్ళకి ఎల్లకాలం మంచిగా ఉండి అందరినీ కాపాడుతూ ఆయన ఆరోగ్యంతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
విద్యార్థులకు చేరువవుతూ విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగరికి వచ్చేసింది Narayana school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana C B S E school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers seven double three seven five eight seven five three five, eight nine one nine seven four zero seven five eight.